మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
అర్థమైందా?
వచ్చారు, అందరూ వచ్చున్నారు.
మనకి NH 16 ఏదైతే దెందులూరు కాన్స్టిట్యూన్సీ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి నేషనల్ హైవే రోడ్డు పక్కన ఉన్నటువంటి విలేజెస్ 3 మండలాల నుంచి దుగ్గిర, పెదవేగి, పెదపాడు, దెందులూరు, ఏలూరు రూరల్ ఒక చిన్న బిట్ ఓకే, ఇక్కడ సంబంధించి కొన్ని ఇష్యూస్ అనేది మార్నింగ్ ఫీల్డ్ ఇన్స్పెక్షన్ లో ఎమ్మెల్యే గారు ఒక ఐడెంటిఫై చేశారు.
చిన్న
సో ఆ ఇష్యూస్ అన్ని కూడా ఒకసారి డిస్కస్ చేసి ఎక్కడెక్కడ ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో ఎక్కడ మనం రెక్టిఫై చేసుకుని ఇమీడియట్ గా కన్సల్ట్ వర్క్ ఏదైతే ఉందో ఆ వర్క్ ఎగ్జిక్యూట్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. జూలై 10th లోపు మాక్సిమం వర్క్స్ అనేది కంప్లీట్ చేయమని చెప్పాము. చిన్న చిన్న
ఇది రాజమండ్రి సార్, అది గుండుగొలను వరకు మాది సార్.
నీ చేయని తెలిసాను విజయవాడ
విజయవాడ పీడీ గారు అవుట్ ఆఫ్ స్టేషన్ సార్. అలా
అక్కడ అక్కడ సత్యనారాయణపురం దగ్గర ఇరిగేషన్ ఉంది, దాన్ని అట్లా ఎందుకు చేశారు?
బాబు అక్కడ ఏం రిపేరింగ్ చేస్తున్నారంటే టూ సైడ్స్ నుంచి వాటర్ వస్తున్నాయి.
ప్రపోజల్ నేను పెడతాను సార్. ఏం చేయాలి వెరిఫికేషన్ నేను తీసుకుని మరి పెట్టేసి
మీరేంటంటే మీకు తెలీదా? డిస్టర్బ్ చేసి మీ ఇష్టానుసారంగా వెళ్ళిపోతే ఏదో అయిపోయిందని మీరు ఏదో ఎక్కడ పడితే అక్కడ ఎక్కడ పడితే అక్కడ చేసేసి క్లోజ్ చేసేస్తారా? ఆ దుగ్గిరాల దగ్గర ఎందుకు వెళ్ళలేదు అది? ఎందుకని అట్లా వదిలిపెట్టలేరు? ఆ గ్యాప్ని మీరు సరి చేయాలి కదా. ఇది ఎన్నో తారీఖు ఇచ్చిన డేటు
జూలై 10 ఇచ్చారు సార్.
1 మంతా
లేదు సార్, 15.
14 రోజులు,
ఇది పూర్తి చేయాలి.
15 రోజులు.
ఇంకా ఈ వర్క్స్ కూడా మిగతా మీరు చెప్పినవి కూడా కంప్లీట్ చేయాలి.
ఇప్పుడు అక్కడ మనం జాతీయ జెండా ఉంది కదా, అక్కడ మేడం గారికి చెప్పారా ప్రాబ్లము?
అవును సార్, అది కూడా చూపించాను. వర్కింగ్ చెప్పాను
చెప్పారు సార్.
అక్కడ యాక్చువల్గా కలెక్టర్ గారు ఫీల్డ్ వెళ్దాం అనుకున్నాను కదా. మీరు రోడ్డు అప్రోచ్ ఎక్కడ ఎక్కుతారంటే మీ ఊళ్ళో అయితే అట్లా చేస్తారా? దూరం గురించి కాదు కదా. ఇప్పుడు ఆ బ్రిడ్జి దాటేటప్పుడు ఇటు తూర్పు వైపు నుంచి అటు పడమర వైపు నుంచి 2 సార్లు వెహికల్ వస్తే ఈ సర్వీస్ రోడ్లో వెళ్ళి చచ్చిపోతారు కదా.
ఎక్కడని కూడా
ఎవడైనా తెచ్చుకోవచ్చు ఆ టైంలో, ఎవరికైనా జరగవచ్చు ఆ ప్రమాదం. మీరేనండి మరి అట్లనే చేసేది పని మీరు చేసే విధానం అట్లనే ఉంటా.
నేను సార్ 2 years అయింది సార్.
వాడు ఏమేమి పని చేయాలి?
షెడ్యూల్ ఈ ప్రకారం total road structures, plantation, repairs of the pavement, structures and repairs ఉన్న
Structures
క్లీనింగ్.
రోడ్ క్లీనింగ్.
స్ట్రక్చర్ రిపేర్ కొత్త స్ట్రక్చర్స్
అదే సార్, ఇక్కడ హ్యాండ్ రైల్స్ తగిలిన, రోడ్ ఏదైనా సెటిల్మెంట్ వచ్చినా, next painting, sign boards, medium plantation, heavy plantation, drain cleaning అవన్నీ సార్. ఆ లిస్ట్ ప్రకారం
ఇవన్నీ ప్లాంటేషన్ ఒక మొక్కను నాటారా? దీని పర్యవేక్షణ ఎవరిది? సూపర్వైజేషన్ ఎవరు?
మేము చేస్తాం సార్, మేము చేస్తాం సార్.
ఇప్పుడు నుంచి మీరు చేస్తారా? ఇప్పుడు మీరేనా?
అది ఇప్పుడు ఇచ్చే సార్.
ఎక్కడుంది? వెళ్దామా? చూపిస్తారా ఫిజికల్గా? ఇప్పుడు వెళ్దామా?
సార్
ఫిజికల్గా వెళ్దామా? మీరు ఆర్డీఓ గారు స్వయంగా చెప్పాడు, ఇక్కడికి వస్తే కార్లు వేసిపోతాయి. ఆయన తిరిగేది ఆ రోడ్డు మీద రావడం తక్కువ, ఆయనకే అది అర్థం అయిపోతుంది. ఎక్కడ మార్క్ చేశారు? మీరు పెయింటింగ్స్ ఎందుకు చేయలేదు? మీరు పాత రోడ్డు, మీరు వేసింది కొత్త రోడ్డు. వైండింగ్ చేసుకుంటే పెంచుకుంటే వెళ్ళారు, రోడ్డు అనేది దిగిపోతుంది. దిగిపోయిన తర్వాత మీరు తర్వాత రెయిన్ సీజన్ వస్తుందని వచ్చినప్పుడు, వర్షాలు వచ్చినప్పుడు మీరు చూసుకుని మార్క్ చేసి అవన్నీ ఫుల్ఫిల్ చేయాలి కదా. ఎక్కడైతే దిగిపోతుందో, ఎక్కడైతే నీళ్ళు స్టాగ్నెట్ అయిపోతున్నాయో, చిన్న చిన్న కార్లు ఉంటాయి, పెద్ద కార్లు అయితే సైడ్కి వెళ్ళవు, కార్లు చిన్నగా ఉంటాయి, వాడికి తెలియదు. వర్షం పడుతుంది కాబట్టి నీళ్ళలో వెళ్ళిపోతున్నాడు, వెళ్ళిపోతే బండి సైడ్ వెళ్ళిపోతుంది, స్టీరింగ్ కంట్రోల్ అవ్వాలి, ప్రమాదం జరుగుతుంది. ఎవరు ఆ ఫ్యామిలీ మెంబర్ పోతారు. మనం దేనికి 10 లక్షల ఊరిని ఇచ్చి వాడి సపోర్ట్గా మీరు ఇక్కడ నడిపిస్తున్నారా? కాదండి, మీరు ఎక్కడైనా డ్రైన్ మొత్తం మీద ఆ పొలాల్లో వాటర్ పోయినా మీకే సంబంధం, డ్రైన్ కట్టారు కాబట్టి మీ రోడ్డు నుంచి వచ్చిన వాటర్ అయినా మీకే సంబంధం.
చేయకపోతే రోడ్డు మీద
ఆ డ్రైన్ వాటర్ ఎక్కడైనా ఫ్లో అవుతుందా? డ్రైన్లో ఫ్లో అయ్యే విధంగా కట్టించారా?
ఏంటండి ఏమన్నా ఏంటి మీరు ఏం చూస్తున్నారు? డైలీ రెగ్యులర్ చూడండి, ఇలాంటివన్నీ ఎమ్మెల్యే గారు చెప్పాలి మనకి.
వాటర్ ఫ్లో లేదు సార్. పేట కేసీఆర్ దాటిన తర్వాత ఇంకా ఒంగోలు చేసి మీరు ఇంకంతా మంది బాగా ఫెన్సింగ్ చేశారు. ఇటు మనం ఇక్కడ దేవతలు చేశారు, మీకు మీ దాంట్లో కూడా దేవతలు చేశారు. దానివల్ల ఉపయోగం ఉంది. ఎందుకంటే గబికిన సడన్గా రోడ్డు మీద గేదెలు రావు, గొర్రెలు రావు, మేకలు రావు, మనిషి దాటలేడు, ప్రమాదం జరగకుండా ఉంటుంది.
సార్ రెండు ఇస్తున్నాం సార్, ఖమ్మం దగ్గర పని
డెఫినెట్ ఎన్ని ప్రాణాలు పోయినాయి చూసుకోండి.
గరుడ దగ్గర
గరుడ దగ్గర దాని భయపడ, గరుడ దగ్గర మీ కాదు, మీ స్కోప్లో ఉండదు.
ఇక గరుడ దగ్గర విజయవాడలో బాగా ఎక్కువ పెంచారు సార్.
తీసుకెళ్లాల్సిందే. మీరు తప్పులు అని చేస్తే ఎవరు బాధ్యత? ఎట్టుగా దింతాగే అని నా రాజపడదు. మీరు ఎట్టి పరిస్థితి ప్రపోజల్ పంపించాల్సిందే. మీరు సీతంపేట దగ్గర రోడ్డు ఎందుకు వేయలేదు అక్కడ?
కాదు సార్, సార్ ఒరిజినల్
రోడ్డు ఓపెన్ చేసినప్పుడే మీ రోడ్డుతో పాటు సర్వీస్ రోడ్డు ఎందుకు కంప్లీట్ చేయాలా?
సార్ లేదు సార్, ఒరిజినల్ ప్లాన్లో లేదు సార్.
లేదంటారేంటి? అంతా ఉండి కాదు లేకుండా
సార్ అంతా లేదు మొత్తం బయట పెడుతున్నారు సార్.
ఇప్పుడు ఎంతమంది మరణాలు జరిగినాయి? రోడ్డు వేసుకుంది మా వాళ్ళు ఎవరు చనిపోవడానికి నేనేం ఇష్టపడను.
సార్ నా
గవర్నమెంట్కి చెప్పి ఉన్నటువంటి ఇబ్బందులు పరిష్కారం చేయడానికి మీకు ఉద్యోగం చేస్తాను. మీ సొంతది కాదు, నా సొంతది కాదు. మీరు ఆ బ్రిడ్జి కట్టడం వల్ల నాకేమి పర్సనల్ ప్రాఫిట్ ఉండదు.
అవును
నేను ప్రజల కోసం మేము అడుగుతున్నాను. మీరు అవన్నీ చూసుకోవాల్సిన బాధ్యత అధికారులుగా మీకుంది. మాతో మీరు అడిగించుకోకూడదు, మాతో చెప్పించుకోకూడదు. అసలు అబ్బా ఎంత బాగా చేశారంటే మిమ్మల్ని సేవలో తప్ప అభినందించాల్సింది పోయి అది కట్టలేమండి, ఇది కట్టలేమండి, నా ఆస్తి కాదు అది. ప్రజల యొక్క ప్రాణాల కోసం అడుగుతున్నాం, వాళ్ళ ప్రమాదాలు జరగకుండా ఉండడం కోసం అడుగుతున్నాం, వాళ్ళ కన్వీనియంట్ కోసం అడుగుతున్నాం. గతం వాళ్ళు కూడా ఇంత గట్టిగా మాట్లాడి ఉంటే మీరు ఇంతకాడికి వచ్చిండేది. మరి ఇదే సత్యనారాయణ దగ్గర కూడా బ్రిడ్జి లేదు. నేను ఇప్పుడు ఆరో దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి ధర్నా చేస్తున్నాం గొడవ చేస్తే ఆయన తెలుసు సత్యనారాయణ.
ఎన్వి.
అప్పటికప్పుడు ప్రపోజల్ పెట్టి లేని దాన్ని మళ్ళీ ఇచ్చారు. అతను రిటైర్డ్ వెటనరీ డాక్టర్. ఆ ఫ్యామిలీ అంతా ఎంత పెడుతున్నారు. అదే కాదు, అంత జరిగింది అనుకోండి. అది ఆ యాక్సిడెంట్ ఎందుకు జరిగింది?
యాక్సిడెంట్ అయితే అంతే.
కేవలం మీరు రోడ్ సేఫ్టీ మెజర్స్ తీసుకోకపోవడం వల్ల, మీరు దాన్ని డిజైన్ చేసేటప్పుడే మీరు డిజైన్ సరిగ్గా చేయకపోవడం వల్ల వచ్చిన ప్రాబ్లం.